ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. పేదలకు ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు ఇవ్వాలని కోరుతూ సోమవారం సిపిఐ ఆధ్వర్యంలో దుగ్గిరాల మండలంలోని మహిళలతో కలిసి నిరసన తెలియజేశారు. ఈ మేరకు తహసీల్దార్ ఐ సునీతకు వినతిపత్రం అందజేశారు. అదేవిధంగా తుమ్మపూడి సచివాలయంలో కూడా పంచాయతీ కార్యదర్శి కిరణ్ కుమార్కు వినతి పత్రాలు అందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సిపిఐ సహాయ కార్యదర్శి యార్లగడ్డ వెంకటేశ్వరరావు, నియోజకవర్గ నాయకులు యార్లగడ్డ శివయ్య, తుమ్మపూడి గ్రామ కార్యదర్శి షేక్ కరీముల్లా, వేములకొండ రమేష్ బాబు, మహిళలు ఖాజాబీ, కరిష్మా, వహీదా, సామ్రాజ్యం, సైదా, నన్నెపాగ మౌనిక, ఆకురాతి విజయలక్ష్మి, తిరుపతమ్మ, జ్యోతి, ముస్లిం మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మాట్లాడారు.
సొంత ఇంటి కల సాకారం కావాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నెల రోజుల నుంచి ఈ ఇళ్ల స్థలాలకి అర్జీలు పెట్టించే కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు దుగ్గిరాల మండలం తుమ్మపూడి గ్రామంలో ఈ సచివాలయం దగ్గర ఇక్కడ తుమ్మపూడిలో ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు లేని పేద ప్రజల ద్వారా అర్జీలు పెట్టించి ఈరోజు తుమ్మపూడి గ్రామ కార్యదర్శి, అదేవిధంగా ఈ గ్రామ విఆర్ఓ గారికి ఈరోజు అర్జీలు ఇవ్వటం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు కూడా ప్రజలకి వాగ్దానం ఇవ్వటం జరిగింది. గ్రామాల్లో అయితే 3 సెంట్లు, పట్టణాల్లో అయితే 2 సెంట్లు స్థలం ఇస్తామని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేసింది. అదేవిధంగా ఆ వాగ్దానాన్ని నెరవేర్చే దాంట్లో తొందరగా ఈ ప్రజలకి ఇళ్ల స్థలాలు ఇప్పించాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది. వైసీపీ ప్రభుత్వం సెంటు పట్టాలని చెప్పేసి దేనికి సరిపోనటువంటి ఇళ్ల స్థలాలని సెంటు స్థలంలో ఇల్లు వేసుకోవాలంటే ఎంత ఇబ్బంది ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఆ రోజే భారత కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది, గ్రామాల్లో 3 సెంట్లు ఇవ్వాలి, పట్టణాల్లో అయితే 2 సెంట్లు ఇవ్వాలని చెప్పేసి. ఆ రోజు మేము చెప్పిన మాటను పెడచెవిని పెట్టి సెంటు పట్టాలని చెప్పేసి ఖాళీ స్థలాలను ఇవ్వటం జరిగింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వాగ్దానం చేశారు, సెంట్లు స్థలం 3 సెంట్ల స్థలం ఇవ్వాల్సిందేను, మేము ప్రభుత్వంలోకి వస్తే 3 సెంట్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజు ప్రజలందరి ముందు కూడా వాగ్దానం చేయటం జరిగింది. ఆ వాగ్దానాన్ని ఈరోజు నెరవేర్చుకోమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. వాడికి కూడా సొంత ఇంటి కల సాకారం చేయటమే భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం సాధించేదాకా పేద ప్రజలకు అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నిరుపేదలకు నివాస స్థలం లేని నిరుపేదలు ప్రతి గ్రామంలో ఉన్నారు. కుటుంబ ప్రభుత్వం అధికారంలో రాముందు నారా చంద్రబాబు నాయుడు గారు 3 సెంటు గ్రామాల్లో, పట్టణాల్లో 2 సెంట్లు ఇచ్చి 4 లక్షల రూపాయలు ఇస్తాం, ఇల్లు నిర్మించుకుంటానికని చెప్పారు. ఆ రోజు వాగ్దానం చేశారు. అదే వాగ్దానాన్ని ప్రజలు ఇవాళ ముందుకు వస్తున్నారు. మాకు స్థలం లేదు, మాకు ప్రభుత్వం ఇచ్చి తీరాలి అని ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు గుర్తించి వాళ్ళకి ఇళ్ల స్థలాలు 3 సెంట్లు గ్రామాల్లో, పట్టణాల్లో 2 సెంట్లు ఇచ్చి అదేవిధంగా 5 లక్షల రూపాయలు ఇంటి నిర్ణయానికి ఇసుక, సిమెంటు, ఇనుము, కంకర అన్ని రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి 4 లక్షల రూపాయలు చాలవు కాబట్టి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసి వాళ్ళకు న్యాయమైన పద్ధతిలో వాళ్లకు ఇవ్వవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కోరుతున్నాం. తుమ్మపూడి గ్రామ కార్యదర్శి.
గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పల్లెటూరులో సెంటున్నర ఇచ్చి టౌన్లో సెంటు కాడికి ఇచ్చాడు. కుటుంబాల నలుగురు ఐదుగురు ఇద్దరు నలుగురు పిల్లలు, భార్య పిల్లలు ఉంటే ఇరుగిరుగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు పాదయాత్ర చేస్తా నేను అధికారంలోకి వస్తే పల్లెటూరు వాళ్ళకి 3 సెంటు, టౌన్లో వాళ్ళకి 2 సెంటు ఇస్తానని ఒప్పందం అయ్యాడు. మన క్యాబ్ మహేశ్వరంలో కూడా 3 సెంటు ఇళ్ల స్థలం ఇస్తానని ఒప్పందం అయ్యాడు. రాష్ట్రంలో దాదాపు 2,70,000 మంది ఇంకా ఉన్నారు నిరుపేదలు. ఆకలితో అల్లాడిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక కుటుంబంలో నలుగురు, ఐదుగురు, ముగ్గురు పిల్ల జిల్ల అద్దులు గుండె టౌన్లో, దుగ్గిరాల పట్టణం లాంటి టౌన్లో అద్దులు గుండె అద్దులు కట్టలేక 4,000, 5,000, 3,000 చాలా ఇబ్బందిగా ఉండి వ్యవసాయ కార్మికులు, చిన్న చిన్న కార్మికులు, చేతి వృత్తుల వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నారు. ఈయన ఎమ్మటే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 1,80,000 ఇస్తే నేను 5 లక్షలు ఇస్తానన్నాడు. 5 లక్షలు ఇవ్వాలని నిరుపేదలకి, వ్యవసాయ కార్మికులకి 5 లక్షలు ఇస్తే కానీ ఇల్లు పూర్తిగా అయిద్దని నేను చెబుతున్నా.
జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవంలో భాగంగా సోమవారం దుగ్గిరాల జిల్లా పరిషత్ స్కూలు విద్యార్థులకు ఆల్బెండజోల్ టాబ్లెట్స్ పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో MPDO A Srinivasarao, MEO Kaja Srinivasarao, PHC వైద్యులు MD Ijaz Abdul Rehman, health educator V Subbarao, CHO Bujji, ANM Shyamala, HMS Shobhadevi, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. మండలంలో మొత్తం 19 ఏళ్లలోపు ఉన్న 6,421 మందికి బిళ్లలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసరావు మాట్లాడారు.
అంగన్వాడీ సెంటర్స్లో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మీకు కూడా ఐడియా ఉంది. మనకి ఇచ్చిన ట్యాబ్లెట్స్లు మనం బాగా నమిలి చప్పడిచ్చిన తర్వాత మింగి కాసేపు ఒక 5 నిమిషాల తర్వాత వాటర్ తాగితే మీ యొక్క బాడీలో ఉన్న నురుపులు ఏవైతే ఉంటాయో అవన్నీ చనిపోవటం వల్ల మనకి మనం తీసుకున్న ఫుడ్ కూడా మనకి ఒంటికి సక్రమంగా పట్టిద్ది. దానివల్ల మనకి రక్తహీనత ఉండదు, హెల్తీగా ఉంటాము. మనం హెల్తీగా ఉంటేనే కదా మనం మంచిగా చదువుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ప్రభుత్వం పెట్టి మనకి ఎవరి 6 నెలలకు ఒకసారి మనకు ఆరోగ్యం బాగుండాలి కదా, ఫస్ట్ ఆరోగ్యం బాగుంటేనే కదా ఎంత మనం చదివినా కూడా. అందుకని చెప్పి మీరు మంచిగా ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ మనం ఏంటంటే క్లీన్ అండ్ గ్రీన్ శుభ్రంగా ఉండాలి. ఫస్ట్ మనం అన్నం తినేప్పుడు కానీ, టిఫిన్ చేసేప్పుడు కానీ, ఎప్పుడైనా సరే మన క్లాస్లో ఉన్నప్పుడు కానీ ప్రతిరోజు మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఆల్రెడీ మీకు డెమోలు చాలా చెప్పుకుంటాం, ఆశా వర్కర్లు ఏం మనం చెప్పుకుంటారు కాబట్టి అది మెయిన్. మన వ్యక్తిగత శుభ్రత బాగా ఉంటే ఈ నిరుపయోగాలు చాలా చాలా వరకు తగ్గుతాయి. కాబట్టి 6 నెలలకు ఒకసారి మనం ట్యాబ్లెట్ వాడుతున్నాం కాబట్టి మనం హెల్తీగా ఉంటాం. కాబట్టి అందరూ హెల్తీగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి. ఇప్పుడు మీరు 9th క్లాసా? అందరు ఇక్కడ మధ్యాహ్నం మన భోజనం తింటున్నారు. అక్కడిది తిన్న వాళ్ళు ఎవరు ఉన్నారా? చేతులు ఎత్తండి. ఇక్కడ పెట్టిన భోజనం మేము తినట్లేదు, సరిగా వండట్లేదు అని ఎవరు ఉంటే చేతులు ఎత్తండి. ఎవరిని ఇంటికాడి నుంచి బాక్స్ తెచ్చుకొని తింటాం కానీ ఎవరు లేరు? ఒక్కరు కూడా లేరా? లేరా? అందరు తెచ్చుకున్నారా? ఒక బాగానే వండుతున్నారా? టేస్టీగా ఉంటుందా? ఓకే. అలానే మన